అందరికీ నమస్కారం. ఓం సరస్వతి నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వినండి, తెలుసుకోండి, రాముని యొక్క గొప్పతనం గురించి అందరికీ తెలియజేయండి. మనం ముందు సర్గలో శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై భరద్వాజాశ్రమమునకు చేరుట, ఆ మహర్షి వారికి అతిథి సత్కారములను నెరపుట, వారి వనవాస దీక్షకు చిత్రకూటము అనువైనదిగా తెలుపుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము ఏబది ఐదవ సర్గము. సీతారామ లక్ష్మణులు యమునా నదిని దాటుట. శత్రు సంహారకులైన రామలక్ష్మణులు ప్రయాగ క్షేత్రం నందలి భరద్వాజాశ్రమమున ఆ రాత్రిని గడపి మరునాడు ఉదయమున ఆ మహర్షికి నమస్కరించి ఆయన అనుమతితో వారు చిత్రకూట పర్వతమునకు బయలుదేరిరి. అంతటా ప్రయాణమునకు ఉద్యుక్తులైన సీతారాములకు ఆ మహాముని శుభాశిస్సులను పలికెను. అనంతరం ఆ ముని తండ్రి కుమారులను వలె వారిని కొంత దూరం అనుసరించి వెళ్ళవలసిన మార్గములను గూర్చియు తీసుకొనవలసిన జాగ్రత్తలను గురించియు వారికి తెలిపెను. పిమ్మట మిక్కిలి తేజోమూర్తి అయిన భరద్వాజ మహర్షి సత్యపరాక్రముడైన శ్రీరామునితో ఇట్లు నుడువదొడంగెను. ఓ నరశ్రేష్ఠులారా, గంగా యమున సంగమ ప్రదేశమునకు చేరి అచ్చటి నుండి పశ్చిమాభిముఖులై యమునా నదీ తీరమును అనుసరించి ప్రయాణము చేయుడు. ఓ రామలక్ష్మణులారా, వేగముగా ప్రవహించునట్టి ఆ యమునకు జేరి ఆ నదీ తీరమున జనులందరూ సంచరించునట్టి ప్రాచీనమైన తీర్థము రేవును చూడుడు. జనుల అడుగుజాడలను బట్టి ఆ రేవును గుర్తింపుడు. ఒక తెప్పను సిద్ధపరచుకొని దాని ద్వారా ఆ యమున నదిని దాటుడు. యమునకు ఆవలి తీరమున శ్యామము అను పేరుగల ఒక మర్రి చెట్టు గలదు. పచ్చని ఆకులు గల్గి ఏపుగా పెరిగిన ఆ చెట్టు చుట్టూను పెక్కు వృక్షములు గలవు. ఆ వృక్ష ఛాయలో పెక్కుమంది సిద్ధులు నివసించుచుందురు. సీతాదేవి ఆ వృక్షమునకు నమస్కరించి శుభాశీస్సులను పొందవలెను. ఆ వృక్ష సమీపమునకు చేరిన పిమ్మట మీరు అక్కడ కొంత తడవు ఉండి సేదదీర్చుకొనవచ్చును. లేదా మీరు అచటి నుండి ఒక క్రోసెడు దూరము వెళ్ళినచో నల్లని ఒక దట్టమైన అడవి వచ్చును. ఆ అరణ్యము మోదుగు అందుగు రేగు చెట్లతో నిండియుండును. యమునా నదీ తీరమున గల వెదుళ్ళ పొదలతో అది రమణీయముగా నుండును. అచటి నుండి చిత్రకూటము చేరుటకు చక్కని మార్గము గలదు. ఆ దారిలో నేను పెక్కు పర్యాయములు ప్రయాణము చేసియుంటిని. ఆ మార్గము మెత్తని ఇసుక కలదై ప్రయాణమునకు అనువుగను చూచుటకు అందముగను ఉండును. ఆ దారిలో దావాగ్ని బాధ యుండదు. ఇట్లు మార్గనిర్దేశము చేసి ఆ మహర్షి వెనుకకు మరలుటకై ఆగెను. అప్పుడు శ్రీరాముడు అట్లే యని పలికి మహర్షికి నమస్కరించి, అయ్యా, మీరు ఇంక మీ ఆశ్రమమునకు వెళ్ళుడు అని పల్కెను. ఆ మహర్షి ఆశ్రమాభిముఖముగా తిరిగి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లనెను: ఓ సౌమిత్రి, మనము ఆ మహర్షి దయకు పాత్రులమై కృతార్థులమైతిమి. ఈ విధముగా మాట్లాడుచు నరశ్రేష్ఠులు మహాత్ములు అయిన ఆ రామలక్ష్మణులు ముందు సీతాదేవి నడచుచుండగా యమునా నదీ తీరమునకు చేరిరి. మిక్కిలి వేగముగా ప్రవహించుచున్న యమునా నదీ తీరమునకు చేరిన పిమ్మట ఈ నదిని దాటుట ఎట్లు అని వారు ఆలోచనలో పడిరి. అంతటా రామలక్ష్మణులు ఎండిన వెదురు కర్రలను పరచి వట్టి వ్రేళ్ల తడకలతో చేర్చి ఆ కర్రలతో ఒక పెద్ద తెప్పను సిద్ధపరచిరి. అనంతరము శక్తిమంతుడైన లక్ష్మణుడు నీటి ప్రబ్బలి కొమ్మలను, నేరేడు కొమ్మలను విరిచి తెచ్చి సీతాదేవి కొరకై ఒక చక్కని ఆసనమును ఏర్పాటు చేసెను. లక్ష్మీదేవి వలె అద్భుత సౌందర్యవతియు కొద్దిగా బిడియపడుచున్నదియు తనకు ఇష్టురాలును అయిన ఆ సీతాదేవిని శ్రీరాముడు ఆ తెప్ప మీదికి చేర్చెను. పిమ్మట శ్రీరాముడు సీతాదేవికి పార్శ్వభాగమున ఆమె వస్త్రాభరణములను, పలుగు గంపలను, ఆయుధములను తెప్పమీదికి చేర్చెను. అనంతరము వీరులైన ఆ రామలక్ష్మణులు తెప్పను గట్టిగా పట్టుకొని మొదట సీతాదేవిని ఎక్కించి పిదప తామును ఎక్కి సావధానముగా తెప్పను నడుపుచు ఆ నదిని దాటిరి. ఆ తెప్ప యమునా నది మధ్య భాగమునకు చేరగనే సీతాదేవి ఆ నదికి నమస్కరించి ఇట్లు ప్రార్థించెను: ఓ దేవి, నీ ప్రవాహమును దాటుచున్నాము. ఎల్లరకును మంగళమగునుగాక. నీ అనుగ్రహముతో నా పతిదేవుని వనవాస దీక్ష నిర్విఘ్నముగా పూర్తియగునుగాక. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశజుల రాజధాని అయిన అయోధ్యకు క్షేమముగా తిరిగి చేరినచో నీకు వేల కొలది గోవులను, వందల కొలది దివ్య నైవేద్యములను సమర్పింతును. సుందరీమణి అయిన సీతాదేవి అంజలి ఘటించి ఆ నదీమ తల్లిని ప్రార్థించుచు ఆవలి దక్షిణ తీరమునకు చేరెను. అంతటా వారు తరంగములతో పరవలు ద్రొక్కుచు ప్రవహించుచున్న యమునా నదిని ఆ తెప్ప సహాయముతో దాటిరి. ఆ నదీ తీరమున నానా విధములగు వృక్షములు శోభిల్లుచుండెను. ఆ నదిని దాటిన పిమ్మట వారు ఆ తెప్పను వీడి యమునా తీరవనము మీదుగా ప్రయాణము చేసి పచ్చని ఆకులతో చల్లని నీడలతో విలసిల్లుచున్న ఒక నల్లని మర్రి చెట్టు కడకు చేరిరి. ఆ వృక్షము క్రిందికి చేరిన పిదప సీతాదేవి ఆ వృక్షమును ఇట్లు ప్రార్థించెను: ఓ వృక్షరాజమా, నీకు నమస్కారము. నీ చలువతో నా భర్త యొక్క వనవాస వ్రతము నిరంతరాయముగా పూర్తియగునుగాక. అనంతరము మిక్కిలి పేరు ప్రతిష్టలు గల కౌసల్యాదేవిని సుమిత్రాదేవిని మేము దర్శింతుము అని సీతాదేవి కృతాంజలియై ఆ మహావృక్షమునకు ప్రదక్షిణమునర్చెను. తనకు ప్రాణతుల్యము విధేయురాలును లోకపూజ్యురాలును అయిన సీతాదేవి వృక్షరాజమునకు తన మనోరథమును నివేదించుచుండగా చూచి శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ నరశ్రేష్ఠ లక్ష్మణ, నీవు సావధానుడవై సీతాదేవికి ముందు భాగమున నడుచుచుండుము. ఆమె వెనుక ధనుర్ధారినై నేను వచ్చుచుందును. సీతాదేవి కోరిక మేరకు ఫలములను పుష్పములను ఆమె మనసు పడిన తదితర వస్తువులను ఆమెకు సమకూర్పవలెను. అట్లు వెళ్ళుచున్న రామలక్ష్మణులకు మధ్యనున్న జానకి రెండు మదగజముల నడుమనున్న ఆడు ఏనుగు వలె శోభిల్లుచుండెను. ఇదివరలో చూడనట్టి మొక్కను గాని పూల పొద గాని పువ్వులతో కలకలలాడుచున్న తీగె గాని కనబడినప్పుడు సీతాదేవి వాటిపై తన అభిలాషను పతికి తెలుపుచుండెను. సీత కోరిన వెంటనే లక్ష్మణుడు పువ్వులతో విలసిల్లుచున్న రమణీయములైన నానా విధములగు మొక్కలను తీసుకొని వచ్చుచుండెను. జనక మహారాజు కూతురగు ఆ సీతాదేవి చక్కని ఇసుక తిన్నెలతో జలములతో విలసిల్లుచు హంసల బెగ్గురు పక్షుల కలరవములతో ఒప్పారుచు ఉన్న ఆ యమునా నదిని జూచి మిగుల ఆనందించెను. సోదరులైన ఆ రామలక్ష్మణులు అచటి నుండి ఒక క్రోసెడు దూరము వెళ్ళి ఆ ప్రదేశమున పవిత్రములైన అశ్వకందములను మధురములైన ఫలమూలములను సేకరించి యమునా నదీ తీరమున వాటిని భక్షించిరి. పిదప వారు నెమళ్ళ గుంపుల మధుర నాదముల తోడను వానరముల గజముల సంచారముల తోడను ఒప్పుచున్న సుందరవన ప్రదేశమున విహరించిరి. అనంతరము యమునా నదీ తీరమున ఒక సమతల ప్రదేశమునకు చేరి అందరికిని సమ్మతమగుటచే వారు ఏమాత్రము దైన్యము లేని వారై అచట నివసించిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు ఏబది ఐదవ సర్గము సమాప్తము.